నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. లోకపావని అయిన పార్వతీదేవి అంశావతారమే రాజరాజేశ్వరి మాత. రాజరాజేశ్వరి శివదేవుని హృదయేశ్వరి, రాజాధిరాజ పూజిత మహేశ్వరి, భక్తజన మానస వన విహారిణి, దుష్ట సంహారిణి ఈ అమ్మవారు. మండలాధిపతులు, మకుటధారులు, చక్రవర్తులు, సార్వభౌములు తమ తమ సామ్రాజ్య పరిరక్షకురాలిగా రాజరాజేశ్వరీ దేవిని సమర్చించేవారు. యుద్ధ సన్నద్ధ సమయాల్లో విజయ సంప్రాప్తి కోసం సంపూజించేవారు. అలాంటి మహిమాన్విత రాజ పూజిత వెలసిన ప్రొద్దుటూరు రాజరాజేశ్వరి ఆలయ విశేషాలను ఈనాటి తీర్థయాత్రలో తిలకిద్దాం రండి.
శ్రీ శివసతియే వరవరద సర్వజనమే వశమానయ స్వాహా.
సనాతని సృష్టిస్వరూపకారిణి
శక్తి స్వరూపిణి, భవభయహారిణి అయిన రాజరాజేశ్వరీదేవి మందిరం కడప జిల్లా ప్రొద్దుటూరులో నిర్మితమైంది. ఆ ఆలయ సందర్శనానికి వెళుతున్న భక్తులతో పాటు మనము వెళదాం రండి.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సుందర రూపాలతో నిండి ఉన్న ఈ విశ్వానికంతటికీ అంతశ్చైతన్యమైన ఆదిశక్తి అవతారమే రాజరాజేశ్వరీదేవి. కడప జిల్లా ప్రొద్దుటూరులోని శాస్త్రీనగర్లో నిర్మితమైన ఈ అమ్మవారి ఆలయం భక్తులకు ఇష్టార్థ సిద్ధిని కలిగించే ఒక కల్పవృక్షం. రాజరాజేశ్వరి మాత సందర్శనానికి భక్తులు నిరంతరం తరలివస్తూ ఉంటారు. కడప నుండి ప్రొద్దుటూరుకు భక్తులు వెళ్లడానికి బస్సు సౌకర్యం, రైలు మార్గాలు ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న ఈ దివ్యాలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. శ్వేతవర్ణ శోభితంగా దర్శనమిచ్చే ఈ గోపుర అందం వర్ణనాతీతం. విశాలమైన ప్రాంగణంలో ఆలయ సముదాయం కనిపిస్తుంది. ఈ గోపురంపై వివిధ దేవతామూర్తుల శిల్పాలు అందంగా, ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. విశాలమైన ప్రధానాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దర్శనమిస్తుంది.
పంచలోహయుక్త ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావిస్తారు.
ధ్వజస్తంభం మీద రాజరాజేశ్వరి అమ్మవారి అంశావతారాలు విలుద్రితమై ఉంటాయి.
ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాదులు గావించుకుని ప్రణామాలు అర్పిస్తారు. తరువాత భక్తులు గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
ऐं क्रीं क्लीं क्लौं श्रीशिवसतिये वरवरद सर्वजन मे वशमानय स्वाहा।